హలో గైస్, ఈరోజు వీడియోలో మీల్ మేకర్ అంటాం కదా, మీల్ మేకర్ని కుండలో ఎలా చేసుకోవాలో చెప్తాను చూడండి. ముందుగా మనకు కావాల్సిన మీల్ మేకర్ని ఇలా హాట్ వాటర్లో వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత బాగా వాటర్ని స్క్వీజ్ చేసుకుని మీల్ మేకర్ని పక్కన పెట్టేసుకోవాలి. మనం కుండలో చేస్తున్నాం కాబట్టి కుండ పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత బిర్యానీ మసాలా అంతా వేసుకుని తర్వాత ఆనియన్స్, పసుపు, ఉప్పు వేసుకుని బాగా ఫ్రై చేయాలి. మనం కుండలో చేస్తున్నాం కాబట్టి ప్రాసెస్ అంతా చాలా స్లోగా ఉంటుంది, టైం తీసుకుంటుంది. ఆనియన్ వేగిన దాకా ఉండి టమాటా పీసెస్ని దీంట్లో వేసేసుకోవాలి. మూత పెట్టేసుకుని బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మీకు రుచికి సరిపడా కారం వేసుకోండి. ఉప్పు ఆల్రెడీ వేసాం కాబట్టి కారం వేసుకోండి. తర్వాత గడ్డ పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత బాగా కలపండి. అంతా కలిసేలా కలుపుని కొంతసేపు ఉంచండి. అంతలోపు మనం తీసుకున్న మిల్ మేకర్ ఉంది కదా, ఆ మిల్ మేకర్ని ఇప్పుడు మగ్గిన దాంట్లో వేసేసుకోవాలి. కొంచెం సేపటికి ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు వేసుకుంటే కనుక మనకి మిల్ మేకర్కి మసాలా అంతా కూడా బాగా పడుతుంది. సో తర్వాత మనం కొంచెం వాటర్ వేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. అంతలోపు మనం దగ్గర బిర్యానీ మసాలా లేకపోతే గరం మసాలా ఉంటే కొంచెం వేసుకోండి. మట్టి కుండలో స్లోగా అవుతుందని చెప్పాను కదా, ఇంకొక టెన్ మినిట్స్ తర్వాత మన కర్రీ రెడీ అయిపోతుంది.